స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 40వ సర్గ. సీతారామ లక్ష్మణులు వనవాసమునకు పోవడానికి సర్వం సిద్ధమయ్యింది. వారు దశరథునికి నమస్కరించి ఆయనకు ప్రదక్షిణం చేశారు. సాష్టాంగపడ్డారు. ఆయన పాదములు తాకారు. దశరథుడు మౌనంగా వారిని ఆశీర్వదించాడు. వనవాసానికి అనుమతి ఇచ్చాడు. తరువాత వారు కౌసల్యకు నమస్కరించారు. ఆమె ఆశీర్వాదము తీసుకున్నారు. లక్ష్మణుడు తన తల్లి సుమిత్రకు నమస్కరించి ఆమె ఆశీర్వాదము తీసుకున్నాడు. సుమిత్ర లక్ష్మణుని తలను నిమిరి ఇలా అంది: నాయనా లక్ష్మణ, రాముడు నీ అన్న వనవాస సమయంలో రాముని జాగ్రత్తగా కాపాడుతూ ఉండు. ఎందుకంటే సుఖదుఖములలో రాముడే నీకు దిక్కు. రాముని నీ తండ్రి దశరథునిగా భావించు. ఇంకా నీ వదిన సీతను నీ తల్లి అంటే నేనుగా భావించు. నీ తల్లిదండ్రులకు సేవ చేసినట్టు వారికి కూడా సేవలు చెయ్యి. జాగ్రత్తగా వెళ్ళిరా అని పలికింది సుమిత్ర. అందరూ రథము దగ్గరకు వచ్చారు. సుమంత్రుడు రథము వద్ద నిలబడి ఉన్నాడు. రాముణ్ణి చూచి, రామా, రథము సిద్ధముగా ఉన్నది. మీరు రథము ఎక్కండి. మనము ఎక్కడికి వెళ్ళాలో చెబితే అక్కడకు తీసుకుని వెళతాను అని అన్నాడు సుమంత్రుడు. రాముడు, లక్ష్మణుడు, సీత రథం ఎక్కారు. రథములో దశరథుని ఆదేశము మేరకు సీత కొరకు అనేకమైన విలువైన వస్త్రములు, ఆభరణములు పెట్టబడి ఉన్నాయి. రామలక్ష్మణులు ఉపయోగించుటకు అనేక రకములైన ఆయుధములు, కత్తులు, డాలులు మొదలగునవి రథములో పెట్టించాడు దశరథుడు. రథము బయలుదేరింది. రాముడు అరణ్యములకో పోవడం చూచి అయోధ్య ప్రజలు విలపిస్తున్నారు. అయోధ్య అంతా శోక సముద్రంలో మునిగిపోయింది. అందరూ రాముని రథము వెంట పరిగెడుతున్నారు. వెనక నుండి అరుస్తున్నారు, ఓ సుమంత్ర, రథము కొంచెం నెమ్మదిగా పోనీవయ్యా, మేము రాముణ్ణి ఆఖరిసారిగా చూడాలి అని అరుస్తున్నారు. ఇంకొంతమంది అక్కడక్కడ నిలబడి కన్న కొడుకు అడవులకు వెళుతుంటే ఆ కౌసల్య ఎలా భరించింది అని అనుకుంటున్నారు. ఇంకొంతమంది, ఆహా, ఆ సీతది ఏమి అదృష్టము, రాముణ్ణి వెన్నంటి అడవులకు వెళుతూ ఉంది. లక్ష్మణుడు కూడా ఎంత పుణ్యం చేసుకున్నాడో, ఈ 14 ఏళ్లు రాముని వెంట ఉండే భాగ్యానికి నోచుకున్నాడు అని వారి అదృష్టానికి పొంగిపోతున్నారు. ఆ ప్రకారంగా అయోధ్య ప్రజలు రకరకాలుగా అనుకుంటూ కన్నీరు కారుస్తున్నారు. భవనములపైన ఉన్న కిటికీల దగ్గర నిలబడి స్త్రీలు రాముణ్ణి చూచి, పట్టాభిషేకం చేసుకోవలసిన వాడు అడవులకు వెళుతున్నాడు, ఏం విచిత్రము అని శోకిస్తున్నారు. అయోధ్యావాసులు శోకమును చూడలేక రాముడు, సుమంత్ర, రథమును తొందరగా తోలు, వీరి బాధ చూడలేకున్నాను అని అన్నాడు. కానీ వెనక నుండి పౌరులు రథము ఆపమని అరుస్తున్నారు. ఎవరి మాట వినాలో తెలియక సుమంత్రుడు అయోమయంలో పడ్డాడు. రథము వేగమును అందుకోలేక చాలా మంది కింద పడిపోయారు. కొంతమంది మూర్ఛపోయారు. ఇంకొంతమంది పట్టు విడవకుండా రథము వెంట పరిగెడుతున్నారు.
రాముడు రథము మీద పోతూ ఉంటే దశరథుడు, కౌసల్య, ఇంకా కొంతమంది దశరథుని భార్యలు రాముని రథము వెంట కొంత దూరం వచ్చారు. ఇంకా ముందుకు సాగలేక అక్కడే నిలబడ్డారు. తన రథము వెంట నడుస్తున్న వారిని చూచి రాముడు కళ్ళ నిండా నీళ్లు పెట్టుకున్నాడు. కానీ బయటికి గంభీరంగా ఉన్నాడు. వారి బాధ చూడలేక రథమును తొందరగా పోనివ్వమన్నాడు. కానీ కౌసల్య మాత్రము రథము వెంట పరిగెత్తుతూనే ఉంది. రామా రామా ఆగు, రామా ఆగు అంటూ అరుస్తూ ఉంది. రాముడు వెనక్కి తిరిగి తల్లిని చూశాడు. మనసు ఆగలేదు, కానీ నిగ్రహించుకున్నాడు. వెనక నుండి కౌసల్య అరుపులు సుమంత్రునికి వినిపిస్తున్నాయి. కానీ రాముడు రథాన్ని ముందుకు పోనివ్వమంటున్నాడు. సందిగ్ధంలో పడ్డాడు సుమంత్రుడు. రథం సాగిపోతూనే ఉంది. ఇంకా రాముని వెంట నడవలేక పరిగెత్తలేక కొంతమంది అయోధ్య ప్రజలు వెనకకు తిరిగి వెళ్ళిపోయారు. కానీ మధ్యలో ఆగిపోయిన దశరథుడు ఉండబట్టలేక మరలా రథం వెంట నడుస్తున్నాడు. అప్పుడు మంత్రులు ఆయనతో ఇలా అన్నారు: మహారాజా, మనము ఎవరినైతే తిరిగి రావాలని కోరుకుంటామో వారిని ఎక్కువ దూరము సాగనంపకూడదు. కాబట్టి వెనకకు పోదాం పదండి అని అన్నారు. మంత్రుల మాటలను మన్నించాడు దశరథుడు. ఆగిపోయాడు. రాముడు వెళ్ళిన దారి వెంట చూస్తున్నాడు. రథము ధూళి కనపడ్డ మేర చూస్తున్నాడు. రాముని రథము కనుచూపు మేర దాటిపోయింది. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 40వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.